భారత్ పాక్ సరిహద్దులో ఉధృత పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అయితే పహల్గామ్ ఉగ్రదాడిపై పాకిస్తాన్పై పక్కా రివెంజ్ తీసుకుంటామంటోంది భారత్. మరోవైపు భారత్ హెచ్చరికలతో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ తమ బార్డర్లో సైన్యాన్ని మోహరించింది. ప్రతిరోజు నియంత్రణ రేఖ వెంబడి నిబంధనలకు తూట్లు పొడిచి కాల్పులకు తెగబడుతుంది. ఈ నేపథ్యంలోనే అసలు భారత్ యుద్ధానికి దిగితే పాకిస్తాన్ పరిస్థితి ఏంటి, ఆర్థికంగా ఆ దేశ పరిస్థితి ఎలా ఉండబోనుంది? ఇక ఇదే అంశంపై ప్రజా ఉద్యమకారుడు బండారు రామ్మోహన్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. అవేంటో ఒకసారి చూద్దాం.
పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, అట్లాగే ఆజాదీ కాశ్మీర్ అంటాం మనం. ఈ ఆజాదీ కాశ్మీర్ పేరుకే కానీ పాకిస్తాన్ ఆధీనంలో, పాకిస్తాన్ నియంత్రణలో ఉన్న ప్రాంతంగా పేర్కొనవచ్చు. అక్కడ భౌగోళిక పరిస్థితి చూసుకుంటే పాకిస్తాన్ కు దగ్గరగా మనకు పాకిస్తాన్ కు మధ్యన ఉన్నా కూడా అది పూర్తిగా పాకిస్తాన్ నియంత్రణలో ఉంటుంది. కానీ ఆర్థిక రాజకీయ పరిస్థితి చూసుకుంటే రాజకీయ పరిస్థితుల్లో పాకిస్తాన్ నియంత్రణలో ఉంటే ఆర్థికంగా చూసుకుంటే గల్ఫ్ దేశాలతో ఎక్కువ సంబంధాలు కలిగి ఉన్నది. దాంతోపాటు పేరుకు ఆజాదీ కాశ్మీర్ అయినా నియంత్రణ మొత్తం అంత రాజకీయ నియంత్రణ కానీ సామాజిక నియంత్రణ కానీ పాకిస్తాన్ తో ఉంది. పాకిస్తాన్ ఉగ్రవాదులందరూ కూడా ఇండియా మీద దాడి చేయడానికి వీలుగా ఆ ప్రాంతాన్ని వాడుకుంటున్నారు. తమను వాడుకుంటున్నారనే విషయం తెలిసిన మనకు పిఓకే ప్రజలు కూడా మనకు అనుకూలంగా ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంలో కలుపుకోండి అనే ఒక నినాదంతో వాళ్ళు ఊరేగింపులు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా కూడా పాకిస్తాన్ తీవ్రవాదులు ఆ సొంత ప్రజల్ని, ఆజాద్ కాశ్మీర్ లో ఉన్న ప్రజల్ని చంపుతున్నారు. ఇన్ఫార్మర్ల పేరు మీద రకరకాల దాడులు చేస్తున్నారు. ఇవన్నీ మనం గమనిస్తున్నాం. కనుక ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. భారతదేశం గతంలో పిఓకే విషయంలో కానీ, రెండు యుద్ధాలు గెలిచిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చిన ఉద్దేశం విషయంలో కానీ మనం గతంలో చేసిన పొరపాట్లకు దూరంగా ఉండాలి. దాంతోపాటు ఆ పిఓకే వరకు చెప్పాలంటే వారసత్వంగా వచ్చిన ఉగ్రవాదానికి ఆజ్యం పోసే ప్రాంతంగా మనకు తయారైపోయింది. మనతో కలుద్దాం అనుకున్నా కూడా మనం కలుపుకోలేని పరిస్థితి ఉంది. దీన్ని మనం వరకు చెప్పాలంటే చాలా క్లిష్టమైన పరిస్థితిగా మనం గమనించాలి. ఇప్పుడు మనం చేయాల్సిన పరిస్థితి ఏంటంటే అంతర్జాతీయ సమాజంలో పాకిస్తాన్ పూర్తిగా దోషిగా నిలబెట్టాలి. రెండోది దౌత్యపరమైన యుద్ధమే చేయాలి. అసలు యుద్ధం కంటే దౌత్యపరమైన యుద్ధమే చేయాలి. మనం ఒకటంటే వాళ్ళు రెండాలని సిద్ధంగా ఉన్నారు కనుక పాకిస్తాన్ ప్రపంచవ్యాప్తంగా ఒంటరి చేసే ప్రయత్నం చేయాలి. అందుకని దౌత్యపరమైన యుద్ధం, ఆర్థికపరమైన యుద్ధం, ఈ రెండు కూడా అంటే ఆర్థికంగా కూడా అష్టదిగ్బంధనం చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని అప్పుడు మాత్రమే మనం విజయం సాధించగలుగుతాం. ఇప్పటికే పాకిస్తాన్ అంతర్యుద్ధంలో ఉన్నది. అంతర్యుద్ధంలో అంటే బలూచిస్తాన్ ప్రాంతం విడిపోతానని, హిందూ పంజాబ్ ప్రాంతంలో కూడా సస్యశ్యామలమైన ప్రాంతం మాకు ఇండియాలో ఉంటే బాగుండే అని ఒక ప్రజల మనోభావాలు మారుతున్న క్రమంలో ఒకనాడు హరి సింగ్ చేసిన చిన్న పొరపాటు వల్ల అప్పుడే మనకు ఆ ఛాయిస్ ఇచ్చినప్పుడే కలిపితే ఈ సమస్య ఉండకపోయేది. కానీ ఆయన స్వతంత్ర దేశంగా ఉంటానని కోరుకోవడం, ఆ తర్వాత పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ దాకా మొత్తం వచ్చే క్రమంలో శ్రీనగర్ చేరుకుంటున్న క్రమంలో ఆయన పారిపోయి మనతో ట్రీటీ కుదుర్చుకోవడం, అప్పటికే ఏదైతే వాస్తవ ఆధార రేఖ వరకు మనం పరిమితం కావడం, ఇవన్నీ చారిత్రక తప్పిదాలు కావచ్చు. కానీ గతజల సేతుబంధన చేసుకోలేము మనం. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే స్పష్టంగా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను మనం ఎట్లా తిరిగి తీసుకుంటాం, మన భారతదేశంలో భూభాగం భారతదేశ కుదుర్చుకున్న ప్రకారం అయితే కనుక మనం చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. మరొకసారి పొరపాటుకు తావీయకుండా దెబ్బతీయాలి. దొంగ దెబ్బకు రాచరికంగా రాజమార్గంలో దెబ్బతీయాల్సిన అవసరం అయితే ఉంది. పాకిస్తాన్.
ఇక సాక్షి దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన అంశాలకు నిలిచాయో ఒకసారి చూద్దాం. ఇక ఏడాదిలోగా చేయాలి కేంద్ర కులగణన నిర్ణయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ ఒక ప్రధాన వార్తనైతే మనం చూడొచ్చు. ఇక కేంద్ర కులగణన నిర్ణయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ వేదికగా చేసిన వ్యాఖ్యలైతే ప్రధాన వార్తగా అన్ని దినపత్రికల్లో అయితే హైలైట్గా నిలవడం జరిగింది. ఇక ప్రధాని మోడీ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. ముందు విధి విధానాలు ఏమిటో స్పష్టం చేయాలి, ప్రజల సూచనలు స్వీకరించాలి, రహస్యంగా కాకుండా అందరి భాగస్వాముల్ని చేయాలి, మంత్రుల ఉపసంఘాన్ని నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలి, రాజకీయంగా లబ్ధి పొందుతానన్న ఆతృత వారి మాటలో కనిపిస్తుంది. పహల్గాం దాడి నుంచి పక్కదారి పట్టించడానికా, బీహార్ ఎన్నికల కోసమా, ఏదైనా సరే బలహీన వర్గాలకు ప్రయోజనాలు జరిగే కార్యక్రమానికి సహకరిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్తను మనం చూడొచ్చు. ఇక్కడ కూడా మీడియాతో మాట్లాడుతున్న సీఎం రేవంత్ చిత్రంలో కేకే మధ్యాస్కి ఆర్థిక అనారోగ్యం ఏడాదిలో నయమవుతుంది, ఇప్పటి వరకు ఓపికగా ప్రభుత్వానికి అండగా ఉండాలి. మేడే ఉత్సవాల్లో సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు ఆర్థిక విధ్వంసం జరిగింది, పరిస్థితి ఇప్పుడిప్పుడే గాడిన పడుతుంది, కార్మికుల సంక్షేమం కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలనైతే ఇక్కడ హెడ్లైన్స్గా చూడవచ్చు. ఇక గొంతెండిపోతుంది. నాగర్ కర్నూలు జిల్లా చారకొండ మండలం అగ్రహారం తండలో వారం రోజులుగా మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదంటూ ఖాళీ బిందెలతో నిరసన తెలుపుతున్న గ్రామస్తులు దానికి గొంతెండుతుందంటూ ఒక ప్రధాన హెడ్లైన్ అయితే మనం చూడొచ్చు. వేసవి తీవ్రత పెరుగుతుండడంతో రాష్ట్రంలో తాగునీటి సమస్యలు అయితే రోజు రోజుకు పెరుగుతున్నాయి. పలు జిల్లాల్లో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్న వైనం మిషన్ భగీరథ కింద తాగునీటి సరఫరాకు అంతరాయం, జలాశయాలు, చెరువుల్లో నీటి మట్టాలు తగ్గడమే కారణంగా తెలుస్తుంది. పట్టణ ప్రాంతంలోనూ ప్రజలు ఇక్కట్లను ఎదుర్కొంటున్నారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులపై సాక్షి పేపర్ పరిశీలన అంటూ కూడా ఒక వార్తనైతే ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. తెలంగాణలో చేసింది కుల సర్వేనే అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. కులగణన కాదు, అది కూడా తూతూ మాత్రమే. కేంద్రం చేపట్టే కులగణన శాస్త్రీయంగా ఉంటుంది. చట్ట సవరణ తర్వాత 2026లో కులగణన మొదలు. కులగణనపై రాహుల్ గాంధీ మాటలు సిగ్గుచేటు కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అంటూ ఇంకా ఇక్కడ కిషన్ రెడ్డి వ్యాఖ్యలని ఇక్కడ హెడ్లైన్స్గా తీసుకోవడం జరిగింది. అయితే భూ సమస్యలపై 11,630 దరఖాస్తులు అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. భూభారతి పెలేటి మండలాల్లో రెవెన్యూ సదస్సులు పూర్తి, 555 మండలాల్లో అవగాహన సదస్సుల నిర్వహణ, 5వ తేదీ నుంచి జిల్లాకు ఒక మండలంలో అమలు, 20 జిల్లాల్లో 45 సదస్సుల్లో పాల్గొన్న రెవెన్యూ శాఖ మంత్రి మార్పునకు నాంది భూభారతి అంటూ మంత్రి పొంగులేటి వ్యాఖ్యలను హెడ్లైన్స్గా చూడొచ్చు. అయితే రాష్ట్రంలో భూ సమస్యల శాశ్వత పరిష్కారమే లక్ష్యంగా తీసుకొచ్చిన భూభారతి చట్టానికి రైతుల నుంచి మంచి స్పందన వస్తుంది. గత నెల 14న ప్రారంభించిన భూభారతి చట్టాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఖమ్మం జిల్లా నేలకొండపల్లి, కామారెడ్డి జిల్లా లింగంపేట, నారాయణపేట జిల్లా మద్దూరు, ఇక ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో అమలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ చట్టంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు అన్ని జిల్లాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. మంటు టెండర్లను సైతం లెక్క చేయకుండా ప్రజలు స్వచ్ఛందంగా ఈ సదస్సులో పాల్గొంటున్నారు. ఈ చట్ట రూపకల్పనలో కీలక పాత్ర పోషించిన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏప్రిల్ 17 నుంచి 30 వరకు దాదాపు 20 జిల్లాల్లో సుమారు 40 సదస్సులో పాల్గొని భూభారతి గురించి ప్రజలకు వివరించారు. హైదరాబాద్ మినహా 605 మండలాలకు గాను 555 మండలాల్లో బుధవారానికి సదస్సులు ముగిశాయంటూ భూభారతి పైలట్ మండలాల్లో రెవెన్యూ సదస్సులకు సంబంధించి వార్తనైతే హైలైట్గా నిలవడం జరిగింది. ఇక యుద్ధ ప్రాతిపదికన పాలమూరు ప్రాజెక్టుల పూర్తి అంటూ మరో హెడ్లైన్ని చూడొచ్చు. నర్లాపూర్ వద్ద పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు అప్రోచ్ కెనాల్ను పరిశీలిస్తున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, చిత్రంలో చిన్నారెడ్డి తదితరులు. రెండేళ్లలోపు ఉద్దండపూర్ వరకు నీళ్లు అందిస్తాం, కృష్ణా బేసిన్ ప్రాజెక్టులే మా ప్రభుత్వ ప్రాధాన్యం అంటున్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆ వార్తను కూడా ఇక్కడ ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. ఇక రిజిస్టర్ జనరల్ నుంచే నేరుగా తాజా జాబితా అంటూ మరో వార్తను చూడొచ్చు. కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం, మృతి చెందిన ఓటర్ల పేర్లను ఎప్పటికప్పుడు తొలగించే వెసులుబాటు, అత్యంత నవీకరించిన ఓటర్ల జాబితాకు అవకాశం అంటూ వార్తనైతే చూడొచ్చు. ఎప్పటికప్పుడు పాత పేర్ల తొలగింపు, సవరణలతో అత్యంత ఖచ్చితత్వంతో ఆధునీకరించిన ఓటర్ల జాబితాను చేసేందుకు కేంద్ర ఎన్నికల సంఘం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. దానికి సంబంధించిన వార్తనైతే ఇక్కడ మన ప్రధాన వార్తకు చూడొచ్చు. ఇక ప్రతిపాదనలోనే శాంతి చర్చలు, మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి పేరిట లేఖ విడుదలై నేటికి నెల అవుతుందంటూ మరో హెడ్లైన్ మనం చూడొచ్చు. స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ సానుకూల వైఖరి చూపని ఛత్తీస్గఢ్ కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర సరిహద్దులోని కర్రెగుట్టలపై యుద్ధ వాతావరణం అయితే నెలకొందంటూ ఆ వార్తను కూడా మన ప్రధాన వార్త చూడొచ్చు. ఇక ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయికి వినతి పత్రం అందజేస్తున్న మావోయిస్టు బాధిత కుటుంబాలు అంటూ ఆ వార్తను మనం ప్రధాన వార్తగా చూడొచ్చు. నేడు దోస్తు నోటిఫికేషన్, డిగ్రీ కోర్సులో ప్రవేశాలకు రంగం సిద్ధం, సున్నా ప్రవేశాలున్న కాలేజీల గుర్తింపు, అందుబాటులో 3.93 లక్షల సీట్లు, బకెట్ విధానం యథాతథం, సిలబస్ పై రాని స్పష్టత అంటూ ఎడ్యుకేషన్ సంబంధించిన వార్తను కూడా సాక్షి దినపత్రికలో మన ప్రధాన వార్తగా చూడొచ్చు. ఇక ఆంధ్రజ్యోతిలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయి హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ఇక రైజింగ్ తెలంగాణను ఎవరూ ఆపలేరు అంటూ హెడ్లైన్ మనం చూడొచ్చు. ఆపాలనుకునే వారి కళ్ళు కాళ్ళు కాలిపోతాయంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యల్ని ఇక్కడ హెడ్లైన్గా తీసుకోవడం జరిగింది, ప్రధాన హెడ్లైన్గా. ఇక ఆర్టీసీ సమ్మె పోటు రాష్ట్రానికి నష్టం, సమ్మె విషయంలో చర్చిద్దాం, చేయగలిగింది చేస్తాం, రాష్ట్రిక పరిస్థితి బాలేదు, అందరూ సహకరించాలి, 15 నెలలుగా ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాం, 10 ఏళ్లలో 8 లక్షల కోట్లు ఎటు వెళ్లాయో తెలియట్లేదు, కపట నాటక సూత్రధారి కేసీఆర్ బయలుదేరాడు, జాగ్రత్త, పథకాలు వాటి అమల్లో తెలంగాణ నెంబర్ 1గా నిలిచింది, కులగణనకు తెలంగాణ మోడల్ను పరిశీలించండి, కేంద్రానికి సహకరించేందుకు సిద్ధమంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న మీడియా సమావేశంలో వ్యాఖ్యల్ని ఇక్కడ ప్రధాన వార్తగా అన్ని దినపత్రికల్లో తీసుకున్నాయి. అదేవిధంగా ఆంధ్రజ్యోతిలో కూడా మనం చూడొచ్చు ప్రధాన వార్తగా. ఇక పాక్లో గుబులు, ఇప్పటికే అంతర్గత సమస్యలతో ఉక్కిరిబిక్కిరవుతున్న దేయాది దేశం అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. అయితే గురువారం పాకిస్తాన్లోని టిల్లా ఫైరింగ్ రేంజ్లో ఆ దేశ సైనిక విన్యాసాలు అంటూ ఈ వార్తను ప్రధాన వార్తగా మనం ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. అయితే భారత పోరు తప్పదేమోనని ఆందోళన, బంగ్లాను వాడుకుని భారత్పై ఒత్తిడికి ప్లాన్, అందుకే భారత్ బంగ్లా సరిహద్దులో పాక్ ధైర్యం, ఐఎస్ఐ కదలికలు, అటు ఎల్ఓసి వెంట నిఘా రాడార్లు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థల మోహరింపు అంటూ హెడ్లైన్స్ని అయితే మనం చూడొచ్చు. అయితే అంతర్గత సమస్యలతో ఉక్కిరిబిక్కిరవుతున్న పాకిస్తాన్ పహల్గామ్ ఉగ్రదాడి ఘటన అనంతరం తన పరిణామాలతో ఆందోళన చెందుతుంది. ఇప్పటికే వైపు ఆఫ్ఘనిస్తాన్, బలూచిస్తాన్, ఇరాక్లతో ఉధృత పరిస్థితులు, పాక్ ఆర్మీ చీఫ్ అదృశ్యమయ్యారనే ప్రచారం, సైన్యం నేవీ యుద్ధానికి సిద్ధంగా లేవనే అంచనాలు, మరోవైపు భారత్ యుద్ధం తప్పదేమోననే యోచనతో ఆ దేశ ఆత్మస్థైర్యం దెబ్బతిన్నట్టుగా ఇదే కనిపిస్తుంది. దానికి సంబంధించిన వార్తనైతే ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేయడం జరిగింది. పాకిస్తాన్లు భారత్ వీడేందుకు గడువు పొడిగింపు అంటూ మరో హెడ్లైన్ కూడా మనం చూడొచ్చు. మానవతా దృక్పథంతో గడువు సవరించిన కేంద్రం, భారత్కు 1100 కోట్ల సైనిక సామగ్రి సరఫరాకు అమెరికా ఆమోదం, ఉగ్రవాదంపై పోరులో భారత్కు అండగా ఉంటాం, రాజ్నాథ్తో అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ వ్యాఖ్యలనైతే ఇక్కడ హెడ్లైన్గా చూడొచ్చు మనం. ఇక మరో ప్రధాన వార్త, అమరావతి 2.0కు సిద్ధం, నేడు ప్రధాని మోడీ చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ రాజధాని పనులకు శ్రీకారం, 49,040 కోట్ల ప్రాజెక్టులకు శంకుస్థాపన, మరో 8,000 కోట్ల పనులకు పచ్చిజెండా, 2.5 గంటల పాటు ప్రధాని పర్యటన. ఎంటర్టైన్మెంట్ హబ్గా Bharat, create in India, creative for world, Mumbai waves సదస్సులో మోడీ ఆకాంక్ష, త్వరలో వేవ్స్ అవార్డులను అందజేస్తాం, వేవ్స్తో ఆరెంజ్ ఎకనామీకి నాంది అంటూ నిన్న ప్రధాని వ్యాఖ్యలను అయితే ఇక్కడ హెడ్లైన్స్గా తీసుకోవడం జరిగింది. మోదీని పొగడ్తలతో ముంచెత్తిన రజనీ, షారుఖ్ అంటూ వార్తనైతే మనం చూడొచ్చు. ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన వార్తలు నిలిచాయో హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం.
10 ఇండ్లు డమాల్, పేదలకు సలాం అంటూ ఒక హెడ్లైన్ మనం చూడొచ్చు. అయితే సామాన్యులపైనే సర్కారు ప్రతాపం, పేదల జోలికి వెళ్లేందుకే జంకుతున్న ప్రభుత్వం అధికార యంత్రాంగం అంటూ ఇక ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ నమస్తే తెలంగాణలో ఒక కథనాన్ని అయితే వార్తను మనం చూడొచ్చు. కొత్వాలు కూడా 52 ఎకరాలను ప్రభుత్వ భూమిగా నిర్ధారించిన కోర్టు తీర్పు కాపీ అందిన 250 కోట్ల భూమి స్వాధీనానికి సర్కారు వెనుకంజ, ప్రైవేటు వ్యక్తులకు ఇబ్బంది లేకుండా కేవలం బోర్డు ఏర్పాటుతో సరిపెట్టుకున్నారంటూ ఒక వార్తనైతే మనం చూడొచ్చు. అయితే ఇక పంచాయతీ మళ్ళీ మొదటికి అంటూ మరో హెడ్లైన్ మనం చూడొచ్చు. కేంద్ర ప్రకటనతో ఎన్నికలపై సందిగ్ధత, 42% రిజర్వేషన్ల పెంపు అనుమానమే, స్థానిక ఎన్నికల నిర్వహణ ప్రశ్నార్థకం, గతంలో మాదిరిగా నిర్వహణే మార్గం, అదే జరిగితే హామీకి కాంగ్రెస్ మంగళం, స్థానిక ఎన్నికలపై రేవంత్ దాటవేత, 42% కోటా అమలుపై స్పందించని సీఎం అంటూ పంచాయతీ మళ్ళీ మొదటికొచ్చిందంటూ వార్తనైతే మనం చూడొచ్చు. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ సహా ఇతర స్థానిక సంస్థల ఎన్నికల కథ మొదటికే వచ్చింది. రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కారు హడావుడి, అనాలోచిత నిర్ణయాలతో ఇప్పటివరకు బీసీలకు అమలవుతున్న రిజర్వేషన్లకే ఎసరు వచ్చిందంటూ ఇక్కడ వార్తనైతే మనం చూడొచ్చు. ఆక్రందన పట్టకుండా ఆరోపణలా అంటూ మరో హెడ్లైన్ మనం చూడొచ్చు. మా వెనుక ఏ రాజకీయ పార్టీ లేదు, ఎవరు ప్రేరేపించడం లేదు, ఇప్పటికిప్పుడు సమ్మె నోటీసు ఇవ్వలేదు, 7 నెలలుగా మంత్రుల చుట్టూ తిరిగాం, సర్కారు చర్చలకు పిలిస్తే తప్పక వస్తాం, సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై ఆర్టీసీ జేఏసీ కూడా స్పందించిన వార్తనైతే మనం ప్రధాన హెడ్లైన్గా చూడొచ్చు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, రోజువారీ ఖర్చులకు నెలవారీ అప్పులు చేస్తున్నామంటూ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలైతే ఇక్కడ హెడ్లైన్గా తీసుకోవడం జరిగింది. చెప్పుకోవడానికి నాకేమీ నామోషి లేదు, చేతనైనా కాడికి ఉద్యోగులకు సహకరిస్తున్న వారు కూడా మాకు సహకరిస్తున్నారు. ఆర్టీసీ కార్మికుల సమ్మె యోచనకు వీడాలి, కార్మికుల పంతాలు పట్టింపులకు వెళ్ళొద్దు, మేడే వేడుకలో కార్మికులతో సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్తనైతే మనం చూడొచ్చు. అందాల పోటీలకు 200 కోట్లు అంటూ క్వశ్చన్ మార్క్ ఇవ్వడం జరిగింది. భారీగా ఖర్చుకు సిద్ధమైన రాష్ట్ర ప్రభుత్వం, సర్కారు జీహెచ్ఎంసీ భరించేలా ప్లాన్ అంటూ ఒక వార్తను చూడొచ్చు. అయితే కటిక పేదరికంలో ఉన్నాం, దండం పెడతాం, మాకు ఇల్లు ఇవ్వండి, నరసింహులపేటలో కుటుంబం ప్రభుత్వాన్ని వేడుకుంటున్న ఒక వార్తనైతే మనం ప్రధాన వార్తగా నమస్తే తెలంగాణలో చూడొచ్చు.